Hi friends, welcome back to Hyderabadi's all mixture. Part 1లో మనం వేప నూనెతో, వేపాకులతో, కర్పూరంతో, అలాగే వెల్లుల్లిపాయలతో మనం దీపాన్ని వెలిగించి దోమలను ఎలా అరికట్టామో చూసాం కదండి వీడియోలో. ఇప్పుడు పార్ట్ 2లో కూడా హోమ్ మేడ్ స్టైల్లో మనకు అవైలబుల్ ఉన్న ఇంగ్రీడియంట్స్తో దోమలను ఎలా తరిమి కొట్టాలి, దోమల బారి నుంచి పడకుండా మనం మనల్ని ఎలా కాపాడుకోవాలన్న విషయాలను గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పచ్చి వేపాకులను, అంటే ఆరబెట్టినవి కాదండి, పచ్చివి. ఆ పచ్చి వేపాకులను అన్ని రువ్వేసేసి ఒక మట్టి పాత్రలో కానీ, ఏదైనా పింగాణిలో కానీ, ఇంకేదైనా స్టీల్ పాత్రలో కానీ వేసేసుకోవాలండి. ప్లాస్టిక్ ఇది వాడవద్దు, ప్లాస్టిక్ అంటుకుపోద్ది కాబట్టి. అలా వేసేసుకొని ఒక ధూప్ స్టిక్ని, మనకు సాంబ్రాణి కడ్డైనా పర్వాలేదు, లేదంటే ఒక బౌల్ లాగా వస్తుంది కదా సాంబ్రాణి బౌల్, అలాంటిది పెట్టి వెలిగించుకున్నా పర్వాలేదు. మీకు దోమలు ఎక్కువ ఉన్నట్లయితే పెద్ద పాత్రలో తీసుకోండి, కొన్నిగా ఉంటే మాత్రం ఇలా వేసేసుకొని కర్పూరాన్ని కూడా వేసేసుకొని మనం వెలిగించుకోవాలండి. అలా వెలిగించుకొని కాసేపు టైం పట్టుద్దండి, వెంటనే మాత్రం వెలగవు, ఎందుకంటే అవి పచ్చి ఆకులు కదండి. ఆ పచ్చి ఆకులు కొంచెం హీట్ అయ్యి అందులో ఉన్న అది డ్రై అయిపోయేదాకా, రసం అంతా పోయి డ్రై అయ్యే వరకు కాస్త టైం పట్టుద్ది, ఓపికగా వెయిట్ చేయాలి. బట్ రిజల్ట్ మాత్రం చాలా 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 బాగుంటుందండి. వేపాకు కర్పూరం కలిపి మనము ఇలా అంటిస్తున్నాం కదండి. వేపాకులో కర్పూరంలో యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఎక్కువగా ఉండి వేప మనకు దోమలదే కాదండి, మిగతా క్రిమి కీటకాలను కూడా అరికడుతుందన్నమాట. కాస్త కర్పూరం వేపాకులో నలిపి పొడి చేసి మూలలలో పొగ వేయడం వల్ల ఈ వాసన ఘాటుకు దోమలు అనేవి పారిపోతాయండి. కాస్త వెలగడం ఆలస్యం అవుతుంది, మొదటిసారిగా చేసుకున్న వాళ్ళకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ ఏంటంటే రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకు అలవాటు అయితే మాత్రం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా వెలిగింది మెల్లిగా ఇందులో నుంచి ఒక్కొక్కటిగా కాలడం మొదలెట్టి పొగ అయితే ఇలా వస్తుందండి. కాసేపు ఆగినట్లయితే పొగ బాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు పొగ మనం ఇంట్లో ఎక్కడైతే దోమలు ఉంటాయో ఆ ప్లేస్లలోకి మనము ఈ బౌల్ అనేది ఒకటి రెండిట్లలో వెలిగించుకుంటే మంచిది. అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అలా సాయంత్రం పూట మనం 6 o'clock అలా దోమలు ఎక్కువ వస్తూ ఉంటాయి కదండి, ఆ టైంలో మనం ఇవి ఎక్కడైతే దోమలు ఉంటాయో ఆ ప్లేస్లలో ఇది పెట్టినట్లయితే ఈ పొగకి ఈ ఘాటుకి మనకు దోమలు అనేవి రాకుండా వెళ్ళిపోతాయి, ఉన్నాయి కూడా వెళ్ళిపోతాయి, బయట నుంచి మనకు లోపలికి అనేది రాదనమాట. నేనైతే బెడ్రూమ్లో బెడ్ కింద పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. బెడ్రూమ్లో ఎక్కువగా ఉన్నాయి దోమలు, సో బెడ్రూమ్లో కింద పెడుతున్నాను, బెడ్ కింద.
చూసారా పొగ అయితే ఎంత బాగా వస్తుందో. కొంచెం వెయిట్ చేయాలండి అంతే, పొగ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ పచ్చి పొగకు ఘాటుకు, వేప ఘాటుకి మనకు బాగా దోమలకు భరించలేవన్నమాట. మనం ఈ గాలి పీల్చుకోవటం వల్ల కూడా మనకు ఎటువంటి హాని అయితే ఉండదండి, పైగా హెల్దీగా కూడా. అలాగే కర్పూరం కూడా వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. మంచి అరోమా, మనకు రూమ్ అంతా మంచి పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుంది. ఈవినింగ్ టైం వేసేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటాయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా పొగ వస్తుంది చూసారండి. ఇలా ప్రతి రూమ్లో మీరు ఈ వేప పొగ అనేది వేయించుకున్నట్లయితే మనకు దోమలు అనేవి ఉండవండి. మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ అయింది. చాలా మంచి మెథడ్ అండి ఇది, ట్రెడిషనల్ వే. మేము గుడికి వెళ్ళినప్పుడు కూడా గుళ్ళో వేప చెట్లు ఉంటాయి. సాయంత్రం పూట అలా బాబా హారతికి అలా వెళ్ళినప్పుడు కూడా చలికాలంలో అయితే అంతా ఒక దగ్గరికి పోగు చేసేసి వెలిగించుకొని కూర్చుంటాం. వేడికి వేడి ఆ వేప పొగకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే మంచి గాలి పీల్చుకున్న ఫీల్ కూడా వస్తుంది అనేసి మేము వెలిగించుకుంటాం. సో అలా నాకు కూడా ఇది వెలిగించాలన్న ఆలోచన వచ్చి నేను అప్పటి నుంచి ఇలా వేసుకుంటున్నానండి. మాకు దొరికాయి ఇవి వేపాకులు అనేవి అవైలబుల్గానే ఉన్నాయి, ట్రై చేస్తే దొరుకుతున్నాయి. సో వేసుకుంటున్నాము. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇన్ కేస్ మీకు వేపాకులు దొరకనట్లయితే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, ఆ బిర్యానీ ఆకుతో కూడా వేసుకున్న మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.